అప్పు తీర్చే చేత కాబట్టి తీసుకోకూడదు వాయ్. తీసుకునేటప్పుడు తెలుదా వాయ్, బ్రతిమాలితివి కదా వాయ్. ముష్టి 5 లక్షలు ఇచ్చేదానికి ఇంత ఇబ్బంది పెడుతున్నావా? లే, ఏమనుకుంటున్నావో నా గుర్తు గాడిద నా కొడక, ఊర్లోకి వచ్చి నడూరులో నడూరులో లే, నిన్ను నరకపోతే ఇక్కడ ఏమనుకుంటున్నారో కంతిరి నా కొడక. ఫు, తలకాయ నొప్పి వస్తుంది. కాదన్నా, వాడు సంవత్సరం క్రితం తీసుకొని పోయినాడు 5 లక్షలు.
అవులే.
ధర్మవడ్డీ. నేనేం 10 రూపాయలు 20 రూపాయలు వడ్డీ వసూలు చేయలే, 5 రూపాయలు ఇంట్రెస్ట్ ఇచ్చిన. నెలకి ఇస్తానని కూర్చున్నా అన్న, నమ్మకంగా ఇచ్చిన, తెచ్చి ఇయ్యాలా లేదా?
ఇవ్వాలే.
ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తాను, ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తారు. ఇట్లా వాళ్ళు ఏం చేసినా పాపం పోదా. ఏమన్నా వచ్చినారు?
అదే ఊర్లో దేవర జరుగుతుంది.
ఊర్లో దేవర జరుగుతుందా? అంటే మహాదేవరా మామూలు దేవరా?
అది మహాదేవరే. అంటే మామూలుగా అది 35 ఏళ్ళకి ఒకసారి వస్తుంది అది.
35 సంవత్సరాల క్రితం ఒకసారి చేసినారా?
35 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది.
అవునవునులే.
మా మండలంలోనే అది చాలా పెద్ద దేవర.
ఓకే ఓకే.
అందుకోసమని ఇంకా నేను ఇంకా ఒక 15 లక్షలు కావాలన్నా.
15 లక్షలతో ఏం పని ఉంటుంది? ఒక 2 లక్షలు 3 లక్షలు అయితే ఏదో 2-3 ఏటలు తెచ్చి అయిపోతుంది కదా. 15 లక్షలు ఎందుకబ్బా?
అవుతుంది అవుతుంది. నా ప్రత్యర్థి 40 పొట్టేళ్ళకి వస్తున్నాడు. నా ప్రత్యర్థి కన్నా 10 పొట్టేళ్ళు ఎక్కువ వేయాలనుకున్నా. 10 పొట్టు మండలంలోనే పేరు రాలే నాకు. మా గ్రామంలో కాదు, మండలంలోనే పేరు రాలే.
ఇప్పుడు గ్రామంలో
దానికే 15 లక్షలు అడుగుతాండేది.
మీ గ్రామంలో నీ ప్రత్యర్థి 40 కొడుతున్నాడు, నువ్వు 50 కొట్టి నీ గ్రామంలో ఇట్లా మీసం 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 తిప్పాలనుకుంటున్నావా?
అది అవును అవును.
ఉండాల్సిందమ్మా. అసలు మగపుట్టు పుట్టిన తర్వాత ప్రత్యర్థి కంటే ఒక 4-5 ఏట్లు ఎక్కువ కొట్టాలా?
తగ్గేదే లేదు, 10 ఎక్కువ. 10.
సరేలే, 15 లక్షలు కదా. 15 లక్షలు ఏమిటికి? 15 లక్షలు ఎట్లా ఖర్చు చేస్తావు?
ఎందుకు కాదన్నా, ఇప్పుడు 10 లక్షలు పొట్టేళ్ళకి అయితే మంది తరుగులకే 10 లక్షల రూపాయలు అవుతుంది.
10 లక్షలు అయిపోయి.
ఏమిటికి పొట్టేళ్ళు తరుగులకే?
అవునవును.
నీకు ఇంకెట్లేదన్నా మసాలాలు గిసాలాలు అంతా ఒక 3 లక్షలు, ఒక 2 లక్షలు స్కాచ్, మంచి మంచి స్కాచ్ మంది తెప్పిస్తా.
మంచి చీప్ లిక్కర్లు ఏంది వద్దా?
లేదు లేదు లేదు, మనం చెప్పి మండలంలో పేరు ఉండాల. 35 ఏళ్ళకి ఒకసారి జాతర వచ్చేది మహాదేవర, పేరు ఉండాలనే 15 లక్షలు అడగడం నిన్ను.
అవునవునులే. 5 లక్షలు ఇస్తాను, వడ్డీ వచ్చి ధర్మ వడ్డీ. నేను అందరిలాగా మనుషులు కడుపులు కొట్టే రకం కాదు. బయట 10 రూపాయలు 15 రూపాయలు 20 రూపాయలు ఇష్టానుసారం ఉంది. అంత వడ్డీ 6 రూపాయలు లేదు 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 లేదు.
నాకేం 6 రూపాయలైనా సరే.
నేను ఎప్పుడూ ధర్మ వడ్డీ, ధర్మము న్యాయము ధర్మము కట్టుబడి ఉన్న వ్యక్తిని. భూమి మీద 2 రోజులు ఉండి పైకి పోయేవాళ్ళు ఎందుకు అంత అన్యాయం చెప్పు? 5 రూపాయలు వడ్డీ చాలు, మొత్తం 15 లక్షలు, నెలకు 75,000 రూపాయలు వడ్డీ అవుతుంది.
అంతేలే.
1వ తేదీ 75,000 ఇవ్వాలి, సరేనా?
1వ తారీఖు ఇచ్చేస్తాము.
1వ తేదీ ఇయ్యలేదు అనుకో, మళ్ళీ 2వ తేదీ నుంచి ఫైన్. కనీసం రోజుకు 2,000 వేస్తాం, రోజు ప్రతిరోజు 2,000 వేస్తాము.
2,000 అంత అవసరం లేదులే.
సరేనా? ఎప్పుడు ఇస్తాము ఈ అసలు? ఎప్పుడు ఇస్తాము? నెల నెల వడ్డీ ఇవ్వాలి.
అసలు నెల నెల వడ్డిస్తాంటాను. ఇప్పుడు నాకు ఊర్లో 20 ఎకరాల ల్యాండ్ ఉంది. 1 ఎకరా అమ్మకాన్ని పెట్టినా, అది 20 లక్షలు చెప్పిన, సరిపోయిందంటే అమౌంట్ వస్తానే అసలు వడ్డీ అంతా ఇచ్చేస్తాను.
అవునులే, 20 లక్షలు ఇచ్చేస్తావు కదా. ఎందుకంటే నువ్వు ఊర్లో ఏదో మీసం తిప్పాలనుకుంటున్నావు, నువ్వు మళ్ళీ నాకు వడ్డీ ఇవ్వకుండా చేసినావు.
అవునవును,
నేను ఊర్లోకి వచ్చి నడూరులో కాలర్ పట్టుకోనైనా వసూలు
అంత అంతలా నేను అంతవరకు అవసరమే లేదు నాకు.
మళ్ళా నువ్వు మీసాలు అవన్నీ నా దగ్గర పని చేయవు.
అవసరమే లేదు.
మీసాలు మీ ఊర్లో తిప్పుకో, నా దగ్గర మీసాలు తిప్పుకోవడానికి వీలు లేదు.
ఎక్కడైనా మనం మీసం తిప్పుతాం, కరెక్ట్ గా ఉంటది.
సరేనా? నా దగ్గర ఉన్నది బీహార్ గ్యాంగ్.
కానీ
బీహార్ గ్యాంగ్ వాళ్ళతో మీసాలు ఏమిటికి పని చేయవు, సరేనా?
అవసరం లే.
15 లక్షలు ఈ రోజు 2వ తేదీ కదా? కాదు, పక్క ఆఫీసులో నా బామర్ది ఉన్నాడు. బామర్ది ఉన్నాడు, అతని దగ్గర పోయి ప్రామిస్ నోట్ రాసేసి, పో, పో.
సరే, ఓకే, అట్లయితే. రైట్.
పో. 6 నెలల క్రితం, 6 నెలలు అయితే వడ్డీ కట్టలేంగా. ఏ తమాషా చేస్తున్నావా? రేపు కడతావా? రా, రా. రేపు కట్టకపోతే మళ్ళీ నా గురించి తెలుసు కదా. సరే, సరే, రేపు ఇచ్చేసేయ్ అసలు వడ్డీ.
నమస్తే సార్.
ఏనా, బాగున్నా?
బాగున్నాను సార్.
ఏం విశేషాలు?
ఏదో చిన్న పని పడి వస్తి మీతో.
ఏం పని?
ఎప్పుడు రాలేదు.
మా వద్దకు వచ్చేదంతా డబ్బుల కోసమేలే కానీ.
ఒక 50,000 అప్పు కావాలన్నా సార్.
50,000 కావాలా?
సార్.
ఏం మీ నాన్నకు బాగాలేదా? మీ అమ్మకు బాగాలేదా?
లేదు సార్, దానికేం కాదు. ఊర్లో దేవర చేస్తున్నారు.
50,000 దేవరకి ఏమైతుంది? కనీసం నీకు నాలుగైదు ఎట్లను కొట్టంది ఎట్లా?
లేదు, ఏదో ఊర్లో కొద్దిగా మర్యాద పోతాదని చెప్పి ఏదో నాకు చేతనైనంత ప్రైవేట్ దాంట్లో ఒక 20,000 జీతం వస్తుంది సార్, అంతే.
అవునా?
అందుకు ఏదో వచ్చిన వాళ్ళకు ఓ 10, 30 మందికి అట్లా పిలుస్తా.
50,000? అవునా?
అంత మించి ఏం లేదు.
నేనే వడ్డీ ఎక్కువ తీసుకోను. ధర్మ వడ్డీ.
ధర్మ వడ్డీనా?
5 రూపాయలు.
వద్దు సార్, 5 రూపాయలు అంటే ఎట్లా సార్? ఎక్కువ అవుతుంది సార్.
ఎంత ఇస్తావు? 3 రూపాయలు ఇప్పు, ఎందుకని?
సార్, సార్, అట్లా ఏమో అనుకోద్దు, 2 రూపాయలు ఇస్తాను సార్.
2 రూపాయలా?
2 రూపాయలు ఇస్తాను.
ఇప్పుడు ధర్మవడ్డీ 5 రూపాయలు. మన ముత్తాతల కాలములో, మన తాత వాళ్ళ తాత అప్పుడు 2 రూపాయలు. ఇది కలికాలము క్లైమాక్స్ లో ఉంది. 5 రూపాయలు కూడా గిట్టుకోదు మాకు, ఏం చేయాలా?
లేదు, లేదు సార్, నాకు చేత కాదు.
చేత కాదా?
ఏదో 20,000 జీతం వస్తుంది అంతే.
అవునా?
మీకే అంత ఇస్తాం, మేము తినే కష్టం.
అవునా? 2 రూపాయలు ఇస్తావా?
2 రూపాయలు.
ఎప్పుడు ఇస్తావు మళ్ళీ?
ఒక 6 నెలల లోపల.
6 నెలలు.
7 నెలలు అట్లా.
సరేలే.
ఇచ్చేస్తాను సార్.
అసలు 6 నెలల తర్వాత.
ఇస్తాను.
వడ్డీ మాత్రం ప్రతి నెల నాకు ఈడికి తెచ్చి ఇయ్యాల.
ఈడికే తెచ్చిస్తాను సార్, నేనే వచ్చి ఇస్తాను సార్.
సరేనా? సుధాకర్, పక్కన ఆఫీసులో నా బామర్ది ఉన్నాడు.
సార్.
ఈ పేపర్ చూపించి ప్రామిస్ నోట్ మీద సంతకం పెట్టేసి, తీసుకొని పో.
మీరు